ఏసీ మెకానిక్ గా పనిచేసే ఓ యువకుడు సినిమా పైరేటెడ్ గా మారాడు కొత్త సినిమా విడుదలైతే చాలు థియేటర్లలో మ్యాట్నీ షోకు దొంగ చాటుగా హెచ్డి క్వాలిటీలో రికార్డు చేసి పైరసీ సైట్లకు విక్రయిస్తున్నాడు యాంటీ పైరసీ సెల్ ఇచ్చిన ఫిర్యాదుతో కూపీలాగిన సైబర్ క్రైమ్ పోలీసులు టికెట్ బుకింగ్ ఆధారంగా ఆ పైరసీదారుని పట్టుకుని కటకటాల్లోకి నొట్టారు హైదరాబాద్లో తెలుగు సినిమాల పైరసీ రాకెట్ను సైబర్ క్రైమ్ పోలీసులు గుట్టురట్టు చేశారు ఇటీవల కిరణ్ అనే యువకుడిని అరెస్టు చేసి విచారించగా పైరసీ బండారం బయటపడింది మే తొమ్మిదిన శ్రీ విష్ణు నటించిన యాష్ ట్యాగ్ సింగిల్ చిత్రం విడుదలైన రోజే పైరసీ బారిన పడింది ఫిల్మ్ ఛాంబర్లోని యాంటీ పైరసీ సెల్కు ఆ చిత్ర నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ ఫిర్యాదు చేసింది హైదరాబాద్లోని ప్రముఖ థియేటర్లో సింగిల్ చిత్రం పైరసీకి గురైనట్లు గుర్తించి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు వనస్తలీపురం ఎన్జీఓస్ కాలనీలో ఉంటున్న నిందితుడు కిరణ్ కుమార్ ని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు కిరణ్ కుమార్ అని చెప్పి పర్సన్ చేశాడని చెప్పి మేము ఐడెంటిఫై చేసినాము ఈ పర్సన్ ఐటీఐ అవకున్నాడు బేసికల్లీ ఏసీ టెక్నీషియన్ అయినా మంత్లీ ఒక ట్వంటీ థౌసండ్ రఫ్గా సంపాదిస్తాడు ఆయన ఇంటి యూజ్కి కానీ దానికి కానీ అమౌంట్ సరిపోవట్లేదు అని చెప్పేసి ఆయన ట్విట్టర్లో ఆయన బ్రౌజ్ చేస్తూ ఉంటే ఆయనకు ఒక లింక్ దొరికింది అంటే ఒక యాడ్ దొరికింది మేము లాంటిది దాంట్లో ఏంటంటే ఎవరన్నా ఏం జాబ్ అంటే అమౌంట్ ఏం చేసుకోవాలనుకుంటే మా వెబ్సైట్కి కాంటాక్ట్ కాండి మాకు వీడియో కంటెంట్ కావాలని చెప్పేసి వన్ ఎంవి అని చెప్పేసి ఒక వెబ్సైట్ డీటెయిల్స్ చెప్పారు దాంట్లో మా జీమెయిల్ ఐడి ఉంటుంది దానికి మాకు మెసేజ్ పెట్టండి మేము రియాక్ట్ అవుతామంటే అతను వన్ తమిళ్ ఎంబీ వెబ్సైట్కి వెళ్తే దాంట్లో ప్రొటాన్ మెయిల్ అనేది ఒక మెయిల్ ఐడి ఉంటుంది దాన్ని కాంటాక్ట్ చేశాడు కాంటాక్ట్ చేసి వాళ్ళు దాన్ని దాని తర్వాత టెలిగ్రామ్ ఒక ఐడి ఇచ్చి దానికి కాంటాక్ట్ కామన్నారు దాంట్లో చార్ట్ చేస్తే మాకు న్యూలీ రిలీజ్ అయిన మూవీస్ సేమ్ డే కనుక రిలీజ్ అయిన డే కనుక మీరు కంటెంట్ వీడియో రికార్డింగ్ చేసిస్తే మేము దానికి అమౌంట్ పే చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల ఇతను దానికి కొద్దిగా అట్రాక్ట్ నిందితుడు కిరణ్ కుమార్ ఏడాదిన్నర వ్యవధిలోనే అరవై ఐదు చిత్రాలను వివిధ థియేటర్లలో రికార్డ్ చేసి పైరసీ చేసినట్లు సైబర్ క్రైమ్ పోలీసులు తేల్చారు సింగిల్ చిత్రం సైతం ఈ తరహాలోనే జరిగినట్లు నిర్ధారించారు సినిమా ప్రింట్ పై ఉన్న నెంబర్ ఆధారంగా నిందితుడు రికార్డు చేసిన థియేటర్ను గుర్తించారు ఆ తర్వాత బుక్ మై షోలో టికెట్ బుక్ చేసుకున్న వారిని జల్లెడపట్టి కిరణ్ కుమార్ అసలైన పైరసీదారుడిగా నిర్ధారించి అరెస్టు చేసినట్లు తెలిపారు రిలీజ్ అయిన మూవీస్ ని సినిమా థియేటర్స్ లోనే ఫస్ట్ షోలోనే రికార్డ్ చేసి వాటిని డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ లో అప్లోడ్ చేసి పైరసీకి పాల్పడుతున్నారని చెప్పేసి మనకి కంప్లైంట్ ఇచ్చారు దీని ద్వారా దాదాపు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ క్రోర్స్ నష్టం కలిగింది సినీ ఇండస్ట్రీ అనేసి మనకి ఇచ్చిన కంప్లైంట్ దీన్ని బేస్ చేసుకుని సైబర్ క్రైమ్ కేసు హైదరాబాద్ సిటీలో కేసు బుక్ చేయడం జరిగింది సిక్స్టీ సిక్స్ ఈ అండ్ యాక్ట్ సెక్షన్స్ అట్లాగే బ్రాడ్కాస్టింగ్ రూల్స్ అట్లాగే సినిమాటోగ్రాఫ్ యాక్ట్ సిక్స్ వన్ ఏ సిక్స్ వన్ ఇట్లా డిఫరెంట్ సెక్షన్స్ కింద కాపీరైట్ యాక్ట్ ప్రొవిజన్స్ కింద కేసు బుక్ చేశాము వన్ తమిళ్ అని తమిళ అని ఇట్లా డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ లో ఇవి పైరేటెడ్ మూవీస్ డిస్ప్లే అవుతున్నట్టుగా మేము ఐడెంటిఫై చేశాము దీనిలో ఇతనికి ఈ రకంగా మూవీ షేర్ చేసినందుకు గాను ఇతను ఒక్కో మూవీకి థర్టీ నుంచి ఫార్టీ థౌజండ్ దాకా డబ్బులు సంపాదిస్తున్నాడు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇలా యాక్టివిటీస్ చేస్తున్నట్టు ఇన్వెస్టిగేషన్ లో తెలియదు సో ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరిగింది పైరసీతో గతేడాది తెలుగు చిత్ర పరిశ్రమ దాదాపు మూడు వేల ఏడు వందల కోట్లు నష్టపోయిందని ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ వెల్లడించింది సినిమాలను పైరసీ చేసే నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది ఫిలిం ఛాంబర్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న యాంటీ పైరసీ ఆ భూతాన్ని అరికట్టడంలో కీలక పాత్ర పోషిస్తోందని తెలిపింది